నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. మనం ప్రతిరోజు కూడా ఈ కార్తీక మాసంలో కార్తీక పురాణం రోజుకు ఒక అధ్యాయం చొప్పున చెప్పుకుంటున్నాం కదండి. అయితే ఈరోజు వచ్చేసి మనం పంతొమ్మిదో అధ్యాయము చెప్పుకోవాలి. ఒకసారి చూడండి, కార్తీక పురాణం పంతొమ్మిదో అధ్యాయం కథ ప్రారంభం. పార్వతీదేవి శివుడికి నమస్కరించి అడిగింది, ప్రభో, మీరు వృద్ధ దంపతులు కార్తీక పూ పూజ వలన శాప విముక్తులు అయ్యారని వివరించారు. ఇప్పుడు ఒక పాపాత్మురాలు లేదా నీచ జన్మ కలిగిన వ్యక్తి కూడా కార్తీక మాసంలో ఎలా మోక్షం పొందుతాడో చెప్పండి. అప్పుడు మహాదేవుడు చిరునవ్వుతో ఇలా వివరించాడు. వేశ్య దీపదానం కథ. పూర్వకాలంలో విదర్భ దేశం అనే ప్రాంతంలో చంద్రలేఖ అనే ఒక వేశ్య జీవించేది. ఆమె ఆమె తన సౌందర్యము, నాట్యము, సంగీతం వల్ల రాజులు, వ్యాపారులు ఆమె దగ్గరికి వస్తూ ఉండేవారు. కానీ ఆమె జీవితంలో భగవంతుని భక్తి అనే భావం ఎప్పుడూ రాలేదు. పాపకార్యాలే ఆమెకు వృత్తి. కార్తీక మాసంలో యాదృచ్ఛిక పుణ్యం. ఒకసారి కార్తీక మాసంలో ఆమె గృహం ముందు ఉన్న దీపం గాలి వలన ఆరిపోయింది. అప్పుడు ఆమె దానిని తిరిగి వెలిగించింది. ఆమెకు అది కేవలం ప్రకాశం కోసం మాత్రమే. కానీ ఆ దీపం వెలిగిన ప్రదేశం ఎదుట ఒక శివలింగం ఉండేది. దీపకాంతి శివలింగంపై పడింది. అది కార్తీక శివ దీపారాధనగా పరిగణించబడింది. మరణం తర్వాత శివదూతల రాక. కొన్ని రోజుల తర్వాత చంద్రలేఖ అకస్మాత్తుగా మరణించింది. యమదూతలు ఆమెను నరకానికి తీసుకెళ్లబోతుండగా శివదూతలు వచ్చి అడ్డుకున్నారు. వారు చెప్పారు, ఇతర పాపాలు ఉన్నప్పటికీ ఈ స్త్రీ కార్తీక మాసంలో శివదీపం వెలిగించింది. ఆ దీపకాంతి శివారాధనగా పరిగణించబడింది. ఆ పుణ్యఫలంతో ఆమె మోక్షయోగ్యురాలు అని చెప్పి వారు చంద్రలేఖను కైలాసలోకానికి తీసుకెళ్లారు. కైలాసలోకంలో శివుని దయ. శివుడు చిరునవ్వుతో అన్నాడు, గౌరీ, కార్తీక మాసంలో ఒక దీపం వెలిగించినా, ఒక పుష్పం సమర్పించినా, ఒక జలబిందువుతో స్నానం చేసినా, భక్తి ఉన్నా లేకున్నా ఆ కర్మ మోక్షదాయకమే అవుతుంది. ఎందుకంటే ఇది నా ప్రియ మాసం, అంటే ప్రియమైన మాసం. పార్వతీదేవి ఆశ్చర్యం. పార్వతీదేవి ఆశ్చర్యపడి అడిగింది, ప్రభో, ఆమెకు భక్తి లేదు, కేవలం యాదృచ్ఛికంగా దీపం వెలిగించింది. అంత మాత్రాన మోక్షం కలుగుతుందా? శివుడు నవ్వుతూ సమాధానమిచ్చాడు.
గౌరీ, కార్తీక మాసం పాప మోక్ష మాసం. దీనిలో చిన్న కర్మ కూడా అనేక జన్మల పాపాలను దహనం చేస్తుంది. దీపం వెలిగించడం అజ్ఞానాంధకారాన్ని తొలగిస్తుంది. అందుకే నేను దీపదానాన్ని పరమ పవిత్రమని ప్రకటించాను. పంతొమ్మిదవ అధ్యాయం సారాంశం. వేశ్య చంద్రలేఖ యాదృచ్ఛికంగా కార్తీక దీపం వెలిగించింది. ఆ దీపం శివారాధనగా పరిగణించబడింది. శివదూతలు ఆమెను నరకం నుండి రక్షించి కైలాసానికి తీసుకెళ్లారు. కార్తీక మాసంలో చేసిన ఫోర్త్ పాయింట్ చిన్న పుణ్యము మోక్షదాయకం అవుతుంది. ఫిఫ్త్ పాయింట్ దీపదానం పాపనాశనానికి అత్యుత్తమమైన మార్గం. పంతొమ్మిదవ రోజు అధ్యాయం సమాప్తం. నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క అమూల్యమైన కామెంట్ను పెడతారని కోరుకుంటున్నానండి. ఈ కార్తీక మాసం అంతా కూడా శివుడు అట్లానే పార్వతీదేవి సంభాషణతో కూడిన కార్తీక పురాణం అనేది ఇలా నేను మంచిగా కంటెంట్ అనేది తీసుకొని మీకు నోట్స్లో రాస్తూ చెప్తున్నానండి. ఇలా రాస్తూ చెప్పడం వల్ల మీకు అర్థమవుతుంది. నేను వీడియోలు ఫొటోస్ పెట్టి నేను చెప్పుకుంటూ వెళ్ళిపోతే మీకు అది వినటానికే కానీ ఎక్కడైనా ఏదైనా పదం చూడాలన్నా వినాలన్నా కూడా ఒకసారి మళ్ళీ వెనక్కి వస్తే చూడటానికి వీలుగా ఉంటుందని చెప్పి నేను ఇలా నోట్స్లో అప్లోడ్ చేస్తున్నానండి. అంటే వ్యూస్ చాలామంది తక్కువ మందే చూస్తున్నారు. నాది కొత్త ఛానల్ కాబట్టి ముందు ముందు ఇంకా అందరూ చూస్తారన్న ఉద్దేశంతో నేను దేవుడు కంటెంట్ సంబంధించి అప్లోడ్ చేస్తున్నానండి. ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క అమూల్యమైన కామెంట్ని పెడతారని కోరుకుంటున్నానండి. ప్రతిరోజు కూడా ఒక్కొక్క దానికైతే టెన్ అని ట్వెల్వ్ అని అలా వ్యూస్ వస్తున్నాయండి. నేనేం బాధపడనండి, ఎందుకంటే నేను చేసేది దేవుడి కంటెంట్, నాకేదో డబ్బులు రావాలనే ఉద్దేశంతో చేయటం కాదండి. కాకపోతే ఏంటంటే నేను మా ఇంట్లో మా బాబుని చూసుకుంటూ ఇవి నాకు దేవుడు అంటే ఇష్టం కాబట్టి చేద్దామని చెప్పి తెలుగు కూడా మంచిగా దేవుడిచ్చిన జ్ఞానంతో మాట్లాడగలుగుతున్నానండి. ఆ ఉద్దేశంతో నేను ఇట్లా వీడియోలు తీస్తున్నాను. ఇట్లా చాలామంది కూడా మ్యూజిక్కి అలవాటు పడిపోయారండి. సాంగ్స్ కానీ ఏదైనా మనకు కావాల్సింది ఏంటంటే దేవుడి గురించి ఏదైనా మనం పిల్లలకి చెప్పుకోవడానికి పురాణాల పరంగా దేవుడు కథలు నీతులు ఏమున్నాయని చెప్పి మనం ముందు తెలుసుకోవాలండి. అంతేగాని ఈ పాశ్చాత్య సంస్కృతిని మనం మన పిల్లలకి మ్యూజిక్ రూపంలో అలవాటు చేసి మన పిల్లలు కానీ పెద్దోళ్ళం కానీ ఆ అలవాటుల్లో పడిపోయి మనసుని ఆ యొక్క మనసుకి ఆ అలవాట్లు చేసేసారండి. అందుకని ఇలాంటివి చూడాలంటే ఎవరికైనా సరే కొంచెం కష్టంగానే ఉంటుందండి. అయినా సరే తప్పదు. ఒక మంచి విషయం అనేది తెలుసుకోవాలన్నప్పుడు టైం అనేది పడుతుంది. నాకు కూడా అంతేనండి. నాకు సబ్స్క్రైబర్స్ రావాలన్నా అలానే నా ఛానల్ మానిటైజేషన్ అవ్వాలన్నా కూడా ఇది దేవుడు కంటెంట్ కాబట్టి చాలామంది కూడా నువ్వు ఎందుకు చేస్తున్నావమ్మా, నీకు అంత అవసరం ఏంటి, ఏ ఖాళీగా తిని పడుకోవచ్చుగా అన్నారండి, నిద్రపోవచ్చుగా మీ బాబుని చూసుకుంటూ అన్నారు. కానీ నాకు అలా ఎందుకో ఇష్టం లేక ఇలా దేవుడి కంటెంట్ కార్తీక మాసం కొంచెం ఒక్కోసారి పదకొండు పన్నెండు కూడా అవుతుందండి నేను నిద్రపోయే సమయానికి. ఎలా అయినా సరే నేను ఇవ్వాలన్న ఉద్దేశంతో నేను ప్రతిరోజు కూడా మీకు నేను కార్తీక పురాణం అనేది అప్లోడ్ చేస్తున్నానండి. ఒక పక్క నేను బాబుని చూసుకోవాలి, ఇంట్లో పనులు చేసుకోవాలి, అవన్నీ కూడా నేను చేసుకుంటూ ఈ యొక్క వీడియోలు తీస్తూ అప్లోడ్ చేస్తున్నానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా నా ఛానల్ని ఆదరిస్తారని ఒక్కొక్కటిగా నా దగ్గర ఉన్న మంచి మంచి బుక్స్లో అయి నేను మంచిగా దేవుడి కంటెంట్ అన్నది నా వాయిస్ ఓవరిస్తూ ఆ దేవుడివి నేను అందరికీ తెలియజేద్దాం. అందరి దగ్గర అన్ని బుక్స్ ఉంటాయండి. కాకపోతే ఏంటంటే కొంతమందికి ఏంటంటే కొందరు చెప్తూ ఉంటే వినాలనిపిస్తుందండి. వాళ్ళకే వాళ్ళు చదవాలంటే తప్పులు పోతాయి, ఆ ఎందుకులే అన్న కొంచెం నీరసం బద్ధకంగా అనిపిస్తుందండి. ఆ ఉద్దేశంతో నేను ఈ ఛానల్లో నేను మంచిగా కాస్త భగవంతుడు ఇచ్చిన ఓపికతో నేను చేస్తున్నానండి. అందరూ కూడా ఈ యొక్క KML bhakthi ఛానల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.